గురుగారు, ఇప్పుడు ఇంటి స్థలం ఒక వంద గజాల స్థలంలోని మనం కార్ పార్కింగ్ కొంచెం ప్లేస్ వదిలేసుకుంటాం. నెక్స్ట్ అదర్వైజ్ ఇంటి వెనకాల సైడు అటు సైడ్ కూడా కొంచెం సందు ఉంటే మంచిదంటారా?
ఇంటి చుట్టూ సందు ఉంటే మంచిదే, కానీ మనకి రూమ్ డిజైన్ చేసిన తర్వాత దక్షిణ వైపు సందు లేకుండా చూసుకోవాలి మనం. దక్షిణ వైపు సందు లేకుండా, తర్వాత మళ్ళీ ఇంకొకటి మనకి పడమట వైపు కూడా పెద్ద సందు లేకుండా మిగతా అన్నీ కూడా రెండు వైపులు సందు పెట్టుకోవచ్చు. ఎటు మనం నార్త్ వైపు పెట్టుకోవచ్చు, ఈస్ట్ వైపు పెట్టుకోవచ్చు మనం. అంటే కార్ పార్కింగ్ పోగా పెద్ద సందే ఉండదు మనకి, ఎందుకంటే హండ్రెడ్ స్క్వేర్ యార్డ్సే కాబట్టి one one and half feet minimum సందు పెట్టుకోవచ్చు.
కొంచెం ఒక ఆ, అలాగే అంటే కింద పెట్టుకుంటాం, అలాగే పైన ఫ్లోర్లో కూడా అక్కడ పెట్టుకోవచ్చు, బ్యాక్ సైడ్ పెట్టుకోవచ్చు అలాగా.
బాల్కనీ వస్తుంది పై ఫ్లోర్లో, పై బాల్కనీ వస్తుంది పై ఫ్లోర్లో,
అంటే వాస్తు ప్రకారంగా అలా ఉంటే పెద్ద ఇబ్బంది ఏమి ఉండదా?
ఇబ్బంది ఏమి ఉండదు, ఇబ్బంది ఏమి ఉండదు.
ఓకే.
అలా చేసుకుంటే మంచి ఫలితాలు పొందుతారు బాగా. కాకపోతే ఏంటంటే మనం ఆ సందు ఏ రకంగా వస్తుంది, సందు అంటే చిన్న సెట్ బ్యాక్ అన్నమాట, సెట్ బ్యాక్ గ్యాప్ వస్తుంది అన్నమాట. ఆ గ్యాప్ ఏ రకంగా వస్తుంది ఏంటనేది మనం డిజైన్ చేసుకోవాలి. మనం ఏది ఏమైనా సరే ఒక బిల్డింగ్ నిర్మాణం చేసేప్పుడు ఒక వాస్తు సిద్ధాంతి గారిని, ఒక ఇంజనీర్ గారి సలహాల మేరకు డిజైన్ చేసుకోవాలి మనం. ఒక మంచి ఫలితాలు పొందుతారు.